హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ చెట్టు అనేది, ఈ చెట్టుకి ఇంచుమించుగా వయసు వయసు అయితే ఒక యాభై సంవత్సరాల వయసు ఉంటుందండి. ఈ యాభై సంవత్సరాల్లో ఈ చెట్టు చాలా పచ్చగా ఆకులు పూలతో చెట్టు కింద చిక్కటి నీడనిస్తూ చాలా బాగుండేదండి. కానీ ఒక వారం క్రితం నుంచి ఈ చెట్టు ఎండిపోయి చనిపోవటం మొదలైంది. అదిగో మనం చూస్తున్నాం కదా, ఎండిపోయిన ఆకులు ఎలా ఉన్నాయో. వారం నుంచే చెట్టు ఎండిపోవడం జరుగుతుంది కనుక ఎండిపోయిన ఆకులు కూడా పచ్చగానే ఉన్నాయండి. మనం ఒకటి చూస్తున్నాం. ఒక వారం నుంచి ఈ చెట్టు ఎండిపోయి చనిపోయే స్థితికి వచ్చింది. ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు కానండి, ఈ చెట్టు ఇలా చనిపోవడం అనేది ఆ ఊరి ప్రజలని చాలా బాధించింది, బాధిస్తుంది. ఎందుకంటే ఈ చెట్టు చాలా పెద్దది, యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది కనుక ఈ చెట్టు కింద ఈ చెట్టు నీడను నమ్ముకొని ప్రతిరోజు వృద్ధులైతేనేమి, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు ఆ చెట్టు కిందకు వచ్చి ఆ పంచాయతీ వాళ్ళు వేయించినటువంటి ఆ బెంచెల పైన హ్యాపీగా అలా కూర్చొని ఉండేవాళ్ళండి. ఈ చెట్టు ఒక పది సంవత్సరాల క్రితం ఏదో తుఫాను గాలికి పడిపోయింది. పడిపోయినప్పుడు అందరూ కూడా ఈ చెట్టు చనిపోయింది అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఒక నెలలో మళ్ళీ కొత్తగా ఆకులు వేసి కొత్త ఆకులతో మళ్ళీ పెరగడం మొదలైంది. అప్పుడు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చెట్టు చనిపోలేదు, బ్రతికే ఉందని. కానీ ఇప్పుడు అర్ధాంతరంగా మరి ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక వారం రోజుల నుంచి ఇలా ఎండిపోయి చనిపోయే స్థితికి వచ్చిందండి. ఈ చెట్టు అడ్రస్ మీకు ఫుల్గా చెప్తాను. ఇది పల్నాడు జిల్లా dachipally మండలం నడికుడి గ్రామం. నడికుడి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆఫీసులో ఉన్నటువంటి చెట్టు అండి. ఇది ఒక గవర్నమెంట్ ఆఫీస్ కనుక ఇక్కడికి నిత్యం ప్రతి నెల ఒకటో తారీఖు రెండో తారీఖున పెన్షన్లు తీసుకోవడానికి ఇక్కడికి వృద్ధులు వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడికి డ్వాక్రా మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఈ చెట్టు వారందరికీ ఒక చల్లటి నీడనిస్తూ చాలా బాగుండేదండి. ఈ చెట్టు ఇలా ఎండిపోవడం చూసి ఆ గ్రామ ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఆ చెట్టు బ్రతకాలని అందరూ చాలా గట్టిగానే కోరుకుంటున్నారు. కానీ ఆ చెట్టుని ఎలా బ్రతికించుకోవాలి అనేది మాత్రం అక్కడ ప్రజలకి తెలియట్లేదు. ఎందుకంటే దానికి ఏదైనా సమస్య ఉంటే సమస్యకు తగ్గట్టు మందులు తీసుకురావటం కానీ వేయడం కానీ అక్కడ ప్రజలు చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ ఆ సమస్య ఏందో వారికి తెలియకపోవడం వల్ల ఏం చేయలేక అలా బాధపడుతున్నారు. ఒక ఊరు ఊరేనండి. ఆ నడికుడి గ్రామంలో దగ్గర దగ్గర ఒక ఐదు వేల మంది ఓటింగ్ అయితే ఉంటుంది.
ఈ చెట్టు గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. చెట్టు చనిపోతుంది, చెట్టు ఎండిపోతుంది అని అందరూ బాధపడుతున్నారు. మీలో ఎవరికైనా కానీ చెట్ వృక్షాలంటే ప్రేమ ఉన్నవారు కానీ, లేదంటే వృక్ష వృక్ష చెట్లకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారికి కూడా మీరు ఎవరైనా సమాచారం ఇచ్చి ఇలాగా ఒక చెట్టు ఎండిపోతుంది, మంచి చెట్టు అని ఎవరైనా కాపాడగలిగితే ఆ చెట్టుని బ్రతికించాలని నేను కోరుకుంటున్నానండి. అందుకనే ముఖ్యంగా ఈ యొక్క వీడియోని చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయటం కూడా. ఈ చెట్టు వృద్ధులకి, మహిళలకు మాత్రమే కాదండి ఈ చెట్టు ఉపయోగపడేది. ఈ చెట్టుకి దగ్గరలో కూడా ఒక శివాలయం, మరి ఇంకొక రామాలయం, ఇంకా ఆంజనేయ స్వామి వారి దేవాలయాలు కూడా ఉన్నాయి కనుక భక్తులు ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చొని కూడా వెళ్తుంటారు. అంతటి మంచి చెట్టు. ఏమైందో ఏమో, చెట్టు ఎండిపోతుంది, చనిపోతుంది, అందరూ కూడా ఆ బాధలో ఉన్నారు. దయచేసి మీలో ఎవరికైనా కూడా ఈ చెట్టుని ఎలా బతికించాలి, ఎవరైతే ఈ చెట్టుని బ్రతికించగలరో అని తెలిసిందో వారైతే నాకు నాకు ఫోన్ చేయండి దయచేసి. ఎందుకంటే ఒక చెట్టుని బ్రతికిస్తే అది ఇంకో పది మందిని బ్రతికిస్తుంది కనుక నేను మీకు రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. మనం చూస్తున్నాం కదండి, పది సంవత్సరాల క్రితం ఈ చెట్టు పడిపోయిందని చెప్పాను కదా. అప్పుడు ఆ కొమ్మలన్నీ కొట్టివేయటం జరిగింది. ఆ కొట్టివేసిన తర్వాత ఇక మొద్దు కూడా లేపేసి తీసుకెళ్ళి ఆడో పడేద్దాం అనుకున్న సమయంలో ఇగురు పెట్టడం చూసి ఆ చెట్టును అలాగే వదిలేశారు. ఆ పది సంవత్సరాల కాలంలో పడిపోయిన తర్వాత కూడా ఆ చెట్టు చూడండి ఎంత పెద్ద అయిందో. చనిపోయింది అనుకున్న చెట్టు మళ్ళీ బ్రతికింది. అందుకని ఈ చెట్టుని మళ్ళీ బ్రతికిద్దామండి. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ చేరేలాగా చేయండి. ఎవరో ఒకరు రెస్పాన్స్ అయ్యి ఈ చెట్టుని బ్రతికిస్తే సంతోషం. అందుకని డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, ఎవరైనా ఉంటే కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి.